ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదరం వందే శివం శంకరం. శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడా శుభస్వాగతం. నేను మీ HARIHARASHARMA. పర్వదినాలు, ప్రాముఖ్యతలు, వాటి యొక్క వైశిష్ట్యాల గురించి మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకుంటూ వస్తున్నాం. అయితే ఈ వీడియో దేని గురించి అంటే కనుక చాలామంది ఈ మధ్య నాకు మెసేజ్ ద్వారా అడుగుతున్నటువంటి విషయం, గురువుగారు మార్గశిర మాస ఆర్ద్ర నక్షత్రం గురించి మాకు వివరించండి. ఎందుకంటే యూట్యూబ్ మాధ్యమాల్లోనూ అలాగే చాలామంది యొక్క నోట్లలోంచి ఈ యొక్క ఆర్ద్ర నక్షత్రం రోజు చాలా వైశిష్ట్యమైనటువంటిదిగా తెలియజేస్తున్నారు. కానీ పురాణాంతర్గతంగా దీని యొక్క విశిష్టత ఏమిటి, ఈరోజు ఏ విధమైనటువంటి దైవారాధనను మనం చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని అనేక అనేక మంది కూడా అడుగుతూ ఉన్నారండి. అయితే దాని గురించి సవిస్తరంగా మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మార్గశిర మాస ఆర్ద్ర నక్షత్రం, దీన్నే ఆర్ద్రోత్సవము అనేటువంటి పేరుతో కూడా పిలుస్తారండి. ఈరోజు పరమశివుడికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజుగా మనకి వేద పురాణ శాస్త్రములన్నీ కూడా అని చెప్తూ ఉన్నాయి. అయితే మామూలుగా విష్ణుమూర్తికి మనం చూసుకుంటే కనుక ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. ప్రతి మాసంలో కూడాను పౌర్ణమికి ముందు ఒక ఏకాదశి, పౌర్ణమి తర్వాత ఒక ఏకాదశి వస్తుంది. అలా మనం పన్నెండు మాసాలను పరిగణించుకుంటే కనుక ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. ఈ ఇరవై నాలుగు ఏకాదశుల్లో కూడాను స్వామివారికి అత్యంత వైశిష్ట్యమైనటువంటి ఏకాదశులు అయితే కనుక ఏమిటంటే కనుక రెండే రెండు. ఒకటి తొలి ఏకాదశి, రెండు వైకుంఠ ఏకాదశులుగా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే అలా పరమశివుడికి ప్రతి మాసంలో కూడాను కొన్ని విశిష్టమైనటువంటి రోజులు మనం పరిగణించుకునేసి స్వామివారి యొక్క ఆరాధన చేస్తూ ఉంటాం. మొదటి చూసుకుంటే కనుకను ఆర్ద్ర నక్షత్రము, రెండు అమావాస్య ముందు వచ్చేటువంటి చతుర్దశి, దీన్నే మాస శివరాత్రి మహాప్రదోషము అంటారు. ఇది మామూలుగా నెలవారీ మనం చేసుకునేటువంటి స్వామివారి ఆరాధనలో విశేషమైనటువంటి రోజులుగా పరిగణించుకుంటే కనుక వీటిల్లో సంవత్సరం మొత్తంలో కూడా అత్యంత వైశిష్ట్యదాయకమైనటువంటి రోజులు ఏమిటయ్యా అంటే కనుకను మొదటిగా అందరూ కూడా కళ్ళు మూసుకుని చెప్పేటువంటి మాట మహాశివరాత్రి. మాఘమాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రిని మహాశివరాత్రి అంటారు. అలాగే మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఆర్ద్ర నక్షత్రం, ఈ రెండు కూడాను స్వామివారికి అత్యంత వైశిష్ట్యదాయకమైనటువంటి రోజులుగా మనకి వేద పురాణ శాస్త్రాలు చెప్తున్నాయి.
ఎందుకు ఈ యొక్క మార్గశిర మాస ఆర్ద్ర నక్షత్రానికి అంత విశేషము అంటే కనుకను దీని గురించి పురాణాల్లో మనం చూసుకుంటే కనుకను శివపురాణ వృత్తాంతంలోనూ సుస్పష్టంగా దీని గురించి తెలియజేశారు. బ్రహ్మ విష్ణువులు ఇరువురు కూడాను మధ్యలో చిన్న విభేదం వచ్చి అది పెద్ద యుద్ధంగా మారి ఈ విశ్వమంతా కూడాను అంతమైపోతుందా అనేటువంటి భీకరమైనటువంటి యుద్ధం కొనసాగిందంట. నువ్వు గొప్ప అంటే నేను గొప్ప అనేసి బ్రహ్మగారికి విష్ణుగారి మధ్యలో ఇద్దరు కూడాను గొడవ ప్రారంభమైంది. అయితే విశ్వము అంతమయ్యేటటువంటి సమయంలోనూ ఈ యుద్ధాన్ని ఆపడానికి పరమేశ్వరుడు ఒక అగ్నిస్తంభ రూపంలోనూ ఆవిర్భావం చెందినటువంటి రోజునే మహాశివరాత్రి అంటారు. ఆ రోజు అర్ధరాత్రి సుమారుగా పన్నెండు గంటల నుంచి ఒంటి గంటల మధ్యలో ఉండేటువంటి కాలాన్ని లింగోద్భవ కాలము అంటారు. అంటే లింగస్వరూపంలో స్వామివారు ఆవిర్భావం చెందినటువంటి రోజుగా మహాశివరాత్రిని పరిగణించుకుంటారు. అందుకనే ఆ రోజు పరమేశ్వరుడి యొక్క ఆరాధన చాలా వైశిష్ట్యాన్ని చెంది ఉన్నది అని చెప్పేసి మనకి వేద పురాణ శాస్త్రములన్నీ కూడా చెప్తున్నాయి. అయితే మరి మార్గశిర మాస ఆర్ద్ర నక్షత్రానికి విశిష్టత ఏమిటయ్యా అంటే కనుకను ఇలా ఆవిర్భావం చెందినటువంటి ఆ యొక్క అగ్నిస్తంభము లింగ రూపాన్ని పరమేశ్వరుడు అన్నారంట, మీరు యుద్ధం చేసుకోవడం కాదు, మీ ఇద్దరిలో ఎవరు గొప్పవాళ్ళో నేను తెలుస్తాను, నా యొక్క ఆదిని అంతాన్ని ముందుగా ఎవరైతే తెలుసుకుని వస్తారో వాళ్ళే అందరికన్నా గొప్పనైనటువంటి వాళ్ళు, వాళ్ళే ఈ యొక్క యుద్ధంలో విజేతలుగా నేను పరిగణించుకుంటాను అని చెప్పి స్వామివారు చెప్పంగానే బ్రహ్మ బ్రహ్మగారు హంస రూపంలోకి మారి ఆకాశలోకానికి పయనించారంట. విష్ణుమూర్తి వరాహ రూపాన్ని దాల్చి పాతాళ లోకానికి పయనించారంట. అలా పదకొండు నెలల పాటు కూడాను వీళ్ళ యొక్క పయనం అనేటువంటిది కొనసాగిందంట. అంటే మాఘమాసం నుంచి చూసుకుంటే కనుకను మార్గశిర మాసానికి పదకొండు నెలలు పూర్తవుతుంది. అలా పదకొండు నెలలు పయనం చేసిన తర్వాత ఇక ఆది అంతములు లేనటువంటి అఖండమైనటువంటి రూపంగా స్వామివారిని పరిగణించుకునేసి విష్ణుమూర్తి వచ్చేసి స్వామివారి ముందు, అయ్యా నువ్వు సర్వాంతర్యామివి, నీ యొక్క ఆది అంతములు నేను కనుగొనలేకపోయినాను, నువ్వు దివ్యజ్యోతి స్వరూపుడివి అని చెప్పేసి స్వామివారి ముందు ప్రార్థన చేశారంట. ఆ ప్రార్థనలోనే మనం ఈ రోజుకు కూడాను రుద్రాభిషేకం చేసేటువంటి ముందు ఆ ప్రార్థనను వింటూ ఉంటాం. ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫురతు అని చెప్పేసి ఆ లింగస్వరూపాన్ని ప్రార్థన చేశారంట. అంటే బ్రహ్మాండంలో దాటినటువంటి ఆకాశలోక పర్యంతము, పాతాళములా దాటేసి అంతలోకము వరకు కూడాను నువ్వు వ్యాప్తి చెంది ఉన్నావు తండ్రి అని చెప్పేసి. అలా పదకొండు నెలలు పయనించిన తర్వాత బ్రహ్మగారు, ఇంకా మిగతా కథ మనకి తెలిసిందే, బ్రహ్మగారు అబద్ధమాడడం వల్ల బ్రహ్మగారికి భూలోకంలో దేవాలయాలు ఉండవు, ఆరాధన ఉండదు అని చెప్పేసి, గోమాత కూడాను అబద్ధం ముఖంతో అబద్ధం ఆడడం వల్లను ఆ ముఖానికి పూజ చేయడం వల్ల అలక్ష్మి వ్యాప్తి వ్యాప్తి చెందుతుంది అని చెప్పేసి, అలాగే కేతకి పుష్పము అనేటువంటి అబద్ధం ఆడడం వల్లను స్వామివారికి పూజకు పనికిరాదు అని చెప్పేసి ఆ ముగ్గురికి కూడా శాపాన్ని కలగజేసినారు పరమేశ్వరుడు. విష్ణుమూర్తి మాత్రము నిజాన్ని ఒప్పుకోవడం వల్ల ఆ యొక్క విశ్వవ్యాప్తి చెందమైనటువంటి ఆ యొక్క పరమాత్మను పూజించడానికి అర్హతను పొందినారన్నమాట. అలా మార్గశిర మాస ఆర్ద్రా నక్షత్ర బ్రాహ్మీ ముహూర్త సమయంలోనూ విష్ణుమూర్తి ప్రప్రథమంగా ఆ లింగ రూపాన్ని పూజ చేసినటువంటి రోజు ఏమిటయ్యా అంటే కనుక ఈ ఆర్ద్రోత్సవము అని చెప్పేసి మనకి వేదశాస్త్రములన్నీ కూడా చెప్తున్నాయి. అందుకనే ఖచ్చితంగా ఈరోజు శివారాధనను ప్రతి ఒక్క భక్తుడు చేయాలి. ఎందుకంటే ఇక్కడ విష్ణుమూర్తి కూడా భక్తితోటి పరమేశ్వరుని లింగ రూపంలో ప్రప్రథమంగా పూజ చేసేటువంటి రోజు ఈ రోజు. మామూలుగా మనం వింటూ ఉంటాము, పరమేశ్వరుడికి ఆది అంతములు అనేటువంటివి లేవు, శాశ్వతుడు అని చెప్పేసి మనం వింటూ ఉంటాం కదా. మరి ఈ లింగ రూపం మాత్రమే ఎందుకంటే కనుకను దాన్ని కూడాను ఈ యొక్క శ్లోకంలోనే ధ్యానంలోనే చెప్తున్నారన్నమాట. బ్రహ్మాండ వ్యాప్తదేహ భసిత హిమరుచ భాసమాన భుజంగైహి అని చెప్పేసి, అయ్యా ఇన్ని రోజులు కూడా నేను చూసినటువంటి బ్రహ్మాండమంతా కూడాను విశ్వం అని చెప్పేసి నేను భావన చేశాను. బ్రహ్మ అండము అంటే గనకను గుడ్డు స్వరూపంలో ఉండేటువంటి పెద్ద ఆకారము అని చెప్పేసి, మనం లింగాన్ని కూడా చూస్తే కనుకను గుడ్డు ఆకారంలోనే ఉంటుంది కొద్దిగా. అలా బ్రహ్మాండమంతా వ్యాప్తి చెంది ఉన్నటువంటి నీ యొక్క లింగ స్వరూపాన్ని నేను చూసి ఇన్ని రోజు బ్రహ్మాండంగా భావించి నీకున్నటువంటి త్రిపుండ్రాల్ని ఆకాశంగా భావన చేశానయ్యా, అంతా నువ్వే కదా స్వామి పరమేశ్వర అని చెప్పేసి ఆ పరమేశ్వరుణ్ణి ప్రప్రథమంగా పూజ చేసినటువంటి రోజు లింగ స్వరూపంలో ఈ రోజుగా మార్గశిర మాస ఆర్ద్ర నక్షత్రంగా మనకి వేద పురాణాలన్నీ కూడా చెప్తున్నాయి. అందుకనే ఈ రోజు ప్రతి ఒక్కరు కూడాను పరమేశ్వరుని ఆరాధించి తరించాల్సినటువంటి రోజుగా మన పెద్దవాళ్ళు, మన పురాణాలు అన్నీ కూడాను మనకి సూచిస్తూ ఉన్నాయన్నమాట. ఎందుకంటే కనుక పరమేశ్వరుడు అనేటువంటి వాడు సకల శుభములు కూడాను కలగజేసేటువంటి వాడు. శుభాలన్నీ కూడా ఎక్కడ ఉంటాయ్యా అంటే కనుక పరమేశ్వరుడు యొక్క పాదాల వద్దే ఉంటాయంట. అందుకనే పరమేశ్వరుని ఆశ్రయించున్నటువంటి వాడికి సకలములు కూడాను శుభములు చేకూరుతాయి. అలాగే ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేతు అని చెప్పేసి వేదశాస్త్రం. ఐశ్వర్యాన్ని కలగజేసేటువంటి వాడు ఈశ్వరుడు. ఈశ్వరుని ఆశ్రయించున్నటువంటి వాడికి సకల విధములు కూడాను ఐశ్వర్యము కలుగుతాయి అని చెప్పేసి మనకి శాస్త్రములన్నీ కూడా చెప్తున్నాయి. పరమేశ్వరుడు స్వర్ణాకర్షణ భైరవ రూపాన్ని దాల్చినప్పుడు కుడి పక్కన లక్ష్మీ అమ్మవారు, ఎడమ పక్కన కుబేరుడు ఆ పరమేశ్వరుడిని పాదాలకు పూజ చేస్తూ ఉంటారంటే సాక్షాత్తుగా దైవ భాండాకారానికి కుబేరుణ్ణి అధి ధనాగారాధిపతిగా ఆ యొక్క నియమాన్ని చేసినటువంటి వాడు కూడాను, ఆ అర్హతను కలగజేసినటువంటి వాడు కూడాను పరమేశ్వరుడు. శ్రావణ సోమవారాల నాడు ఆ యొక్క దీనమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి దారిద్ర్య బాధలను అనుభవిస్తున్నటువంటి ఒక భక్తుడు పూజ చేసి ఈరోజు కుబేరుడుగా మారి మనందరికి కూడా సిరి సంపదలు కలగజేస్తున్నాడు అనమాట. అలాంటి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి వాడు ఎవరయ్యా అంటే కనుక ఆ పరమాత్మ అయినటువంటి పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి మా యొక్క రోజుల్లోనూ ఈ యొక్క మార్గశిర మాస ఆర్ద్ర నక్షత్రం అత్యంత వైశిష్ట్యాన్ని కలిగి ఉన్నది. ఈరోజు కనీసము పరమేశ్వరుని ఇంట్లో మనము శివపార్వతుల పటం దగ్గర ఆవునైతి దీపారాధన చేసి ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరీ మంత్ర జపాన్ని యథాశక్తిగా చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ రోజులో ఎక్కడైనా సరే మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి అక్కడ యథాశక్తిగా స్వామివారిని అర్చన చేయడము, కీర్తించడము, అభిషేకం చేయడము, దేవాలయంలో సేవ చేయడము, ఏదో ఒకటి మీ శారీరకమైనటువంటి కర్మను ఆ యొక్క దేవాలయంలో చేయడం అనేటువంటిది ఖచ్చితంగా ఒక భక్తుడిగా మనం చేయాల్సినటువంటి బాధ్యత, మనము పురస్కరించుకోవాల్సినటువంటి రోజుగా ఈ యొక్క ఆర్ద్రోత్సవాన్ని మనం ఖచ్చితంగా పరిగణించుకోవాలండి. ఈరోజు పూజ చేసినటువంటి వారికి ఏమి కలుగుతుందయ్యా అంటే కనుక, దర్శనం చేసినటువంటి వారికి ఏం కలుగుతుంది ముందుగా అంటే కనుకను సకల అభీష్టములు కూడాను కలుగుతాయి అని చెప్పేసి మనకి శివపురాణంలో ఫలితాన్ని చెప్తున్నారు. ఆర్ద్రోత్సవాన్ని రోజు మనం శివారాధన కానీ శివ దర్శనాన్ని కానీ చేస్తే ఏం ఫలితం కలుగుతుందయ్యా అంటే కనుకను అనంత పుణ్య ఫలదం అని చెప్పేసి చెప్తున్నారు. ఏంటి? కేవలం శివాలయానికి వెళ్ళి దర్శించినటువంటి మాత్రము చేతనే అనంతమైనటువంటి ఫలితములు కలుగుతాయి అంట. అదేవిధంగా అర్చనంబు, అర్చము చేసినటువంటి వారికి ఏం ఫలితాలు కలుగుతాయి అంటే కనుక అధికస్యాధిక ఫలిం, అనంత ఫలితం అన్నారు కదా, దీనికి అసలు ఆ ఫలితానికి మాటలు కూడా లేవు. అంటే మనం ఊహించినటువంటి దానికన్నా అక్షయ్యమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయంట. ఈరోజు స్వామివారిని అర్చన చేసినా సరే, పూజించినా సరే, సేవించినా సరే. అలాగే శివుడే చెప్తున్నాడంట సాక్షాత్తుగా ఈ యొక్క మార్గశిర మాస ఆర్ద్ర నక్షత్రం రోజు పూజ చేసినటువంటి భక్తుడు సాక్షాత్తుగా నాకు కుమారస్వామి వారి కన్నా ప్రీతిపాత్రుడైనటువంటి వాడు అని చెప్పేసి చెప్పారంట.
అదేమిటండి కుమారస్వామినే వర్ణించారు, వినాయకుడిని చెప్పలేదు కదా అంటే కనుక ఇక్కడ మామూలుగా ప్రతి ఇంట్లో కూడా చూసుకుంటే కనుకను ఒకడు తల్లికి ఎక్కువగా ప్రేమగా ఉంటే ఒకడు తండ్రికి ఎక్కువగా ప్రేమగా ఉంటాడు. అలా వినాయక స్వామి వారు ఎక్కువగా పార్వతీనందనుడు, కుమారస్వామి వారు చూసుకుంటే కనుక శివనందనుడు. ఎందుకంటే శివుడి యొక్క తేజస్సు నుంచి ఆవిర్భావం చెందినటువంటి స్వరూపం కాబట్టి కుమారస్వామి వారు అంటే కనుక స్వామివారికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి వాడు అనమాట. కాబట్టి పరమేశ్వరుడే చెప్తున్నాడు, ఈరోజు నన్ను పూజించినటువంటి భక్తుడు కుమారస్వామి కన్నా అంటే ఎక్కువగా నాకు ఇష్టుడవుతాడు అని చెప్పేసి సాక్షాత్తుగా పరమేశ్వరుడే చెప్పాడు. అందుకనే అత్యంత వైశిష్ట్యదాయకమైనటువంటి రోజు ఈరోజు మార్గశిర మాస ఆర్ద్ర నక్షత్ర శివారాధన. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని చేరుకోండి, యథాశక్తిగా స్వామివారిని అభిషేకం చేసేటువంటి ప్రయత్నం చేయండి. అభిషేకం వీలు కాకపోతే కనీసం అర్చన చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు ఈరోజు పంచాక్షరి మంత్ర జపాన్ని ఓం నమః శివాయ. ప్రతి మానవుడికి కూడాను బ్రహ్మగారు ఒక రాతను రాస్తారు. ఆ రాతలోనే మనం అనుభవించేటువంటి సుఖదుఖాలు, కర్మ ప్రారబ్ధాలన్నీ కూడా నిండి ఉంటాయి. అలాంటి చతుర్ముఖ బ్రహ్మ రాసినటువంటి రాతను మార్చేటువంటి శక్తి ఉన్నటువంటి పంచముఖ బ్రహ్మనే పరమేశ్వరుడు అని చెప్పేసి ఇక్కడ మనం తెలుసుకోవాలి. పంచముఖ బ్రహ్మ అంటే కనుక శివుడికి ఐదు ముఖాలు, తూర్పు ముఖము, దక్షిణ ముఖము, పశ్చిమ ముఖము, ఉత్తర ముఖము, ఊర్ధ్వముఖము. ఈ ఐదు ముఖాల నుంచి ఆవిర్భావం చెందినవే పంచభూతాలు. ఆ పంచభూతాత్మకమైనటువంటి అక్షరాలే నా మ శివాయ అనేటువంటి ఐదు అక్షరాలు పంచాక్షరి మంత్రము. ఈ పంచాక్షరి మంత్ర జపాన్ని ఎవరైతే కనుక అనునిత్యము చేస్తారో, ఈ రోజు విశిష్టంగా చేస్తారో, ఈ రోజు ఏంటంటే కనుక కోటి రేట్లైనటువంటి ఫలితం. ఒక్కసారి ఓం నమ శివాయ అంటే కనుక కోటి. అలా మనం ఎంత జపాన్ని భక్తితో చేస్తామో, అంటే మొక్కుబడిగా కాదు, ఏదో యూట్యూబ్లో మనం ఈ వీడియో చూసాం కదా ఇది చేసుకుంటే పుణ్యం వస్తుందనేటువంటి స్వార్థ బుద్ధితో కాకుండా, ఈరోజు నా జన్మను తరించుకోవాల్సినటువంటి రోజుగా పరిగణించుకుని భక్తితో ఆ యొక్క పరమేశ్వరుడి సేవను చేసుకుంటారో వారి యొక్క జన్మ సాకృతం చెందుతుంది, జన్మ సార్థకత చెందుతుంది, అలాగే వారి యొక్క వంశము అభివృద్ధి పొందుతుంది, వాళ్ళకు ఉన్నటువంటి కష్టాలు దూరం పొందుతాయి, దారిద్ర్యాలన్నీ కూడా దూరం పొందుతాయి. కాబట్టి అత్యంత వైశిష్ట్యదాయకమైనటువంటి రోజండి ఈ యొక్క మార్గశిర మాస ఆర్ద్ర నక్షత్రం రోజు. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు పురస్కరించుకుని స్వామి సేవలో తరించాల్సినటువంటి రోజు. అయితే ధూర్జటి వారు ఇక్కడ ఒక పద్యాన్ని మనకి మామూలుగా కాళహస్తీశ్వర శతకంలో చూసుకుంటే కనుక ఒక పద్యం ఉంటుంది. స్వామివారు అంటారంట, స్వామి నిత్యము కూడాను నువ్వు అభిషేక ప్రియుడివి అని చెప్పేసి చెప్తూ ఉంటారు, నీకెందుకయ్యా అభిషేకం, ఎప్పుడు చల్లగానే ఉంటావు కదా, తన నెత్తి మీదను చంద్రుడు ఉంటాడు, గంగా అమ్మవారు ఉంటారు, ఎప్పుడూ నీ తలను తడుపుతూ ఉంటారు. పోనీ తల భాగమే తడుస్తుంది కదా, ఒళ్ళు తడవట్లేదా అని చెప్పేసి అనుకుంటే కనుక నీ వామ భాగంలోనూ ఆ యొక్క గిరిజా అమ్మవారు, పార్వతీ అమ్మవారు ఉంటుంది. గిరిజా అమ్మవారు అంటే ఎవరు? సాక్షాత్తుగా హిమవంతుడి యొక్క పుత్రిక. హిమవత్ పర్వతం అంటే కనుక మంచు కొండ. అమ్మవారు చల్లటి స్వరూపంగా ఆ అమ్మవారి యొక్క చల్లని కృపాకటాక్షాలు ఎలా అయితే మన మీద ఉంచుతుందో అలాగే అమ్మవారు కూడా చాలా చల్లగా ఉంటుందంట. సరే, నీ యొక్క శరీర భాగం, పై శరీర భాగం అంతా కూడా చల్లగా ఉంది, పాదభాగం చల్లగా లేదా అని చెప్పేసి అనుకుంటే కనుక ముట్టుకున్నటువంటి మాత్రము చేతనే జువ్వుమనేటువంటి చల్లటి తత్వంతో ఉండేటువంటి పామును నీ యొక్క కాళ్ళకు ధరిస్తున్నావే అంకల వలె, ఇంకా ఎందుకయ్యా నీకు చల్లదనము అని చెప్పేసి చమత్కారంగా స్వామివారిని స్తుతిస్తారంట. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటయ్యా అంటే కనుక ఇక్కడ మార్గశిర మాసాద్ర నక్షత్రంలో కూడాను సంకల్పాన్ని ఏం చెప్పమన్నారయ్యా అంటే కనుక సర్వోపద్రవ శాంత్యర్థము అని చెప్పేసి ఈరోజు అభిషేకం చేయాలంట స్వామివారికి మొదటిగా చేసేటువంటి అభిషేకం సర్వ ఉపద్రవ శాంత్యర్థం. సమస్తములైనటువంటి ఉపద్రవాలు అంటే కష్టములు కానీ, దారిద్ర్యములు కానీ, దుఃఖములు కానీ ఈ విశ్వానికి కానీ మనకు కానీ ఏవైతే భగవంతుణ్ణి ఆశ్రయించినటువంటి వాడికి ఉన్నాయో అవన్నీ కూడాను శాంతి పొందడానికి అంటే తొలగిపోవడానికి ఈరోజు పరమేశ్వరుడికి అభిషేకం చేస్తున్నాను అని చెప్పేసి ప్రధానంగా అర్చక స్వామివారు ప్రతి ఒక్క దేవాలయంలో కూడా ఈరోజు స్వామివారికి మొదటి అభిషేకాన్ని చేస్తారంట. అంత వైశిష్ట్యత కలిగినటువంటి రోజండి. అంటే దీని గురించి చాలా తక్కువ మందికి ప్రాముఖ్యత తెలిసి ఇది అంత వైశిష్ట్యతమైనటువంటి మార్గంలోకి మారలేదు. కాబట్టి ఈ వీడియోని తప్పనిసరిగా మీకు తెలిసినటువంటి ప్రతి వారికి షేర్ చేయండి. వారు కూడాను పరమేశ్వరి యొక్క సేవలో పాల్గొనేటువంటి మార్గాన్ని మీరు చూపెట్టండి. మన యొక్క పీఠంలో కూడాను శ్రీ భవానీ కపర్దీశ్వర పీఠము బ్రహ్మసూత్ర శివలింగ క్షేత్రంలో కూడాను అత్యంత వైశిష్ట్యంగా ఈ యొక్క ఆర్ద్రోత్సవాన్ని మనం పురస్కరించుకోబోతున్నాం. కాబట్టి భక్తులందరూ కూడాను ఖచ్చితంగా ఒక్కసారైనా సరే ఈ బ్రహ్మసూత్ర శివలింగ క్షేత్రానికి వచ్చి దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.